క్రైస్తవ ఆస్తుల పరిరక్షణకు ప్రభుత్వం నుంచి అందుతున్న నిధులు సక్రమంగా అందే విధంగా ప్రభుత్వానికి క్రిస్టియన్ మైనార్టీ సోదరులకు వారధిగా పనిచేస్తానని క్రిస్టియన్ మైనారిటీ ప్రధానమంత్రి 15 సూత్రాల పర్యవేక్షణ మెంబర్ దూదిపాల్ శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ, నాకు కేంద్ర క్రిస్టియన్ మైనారిటీ PM 15 పర్యవేక్షణ మెంబర్గా అవకాశం ఇచ్చిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీలకు ప్రత్యేకమైన ధన్యవాదాలని, అదేవిధంగా సివైఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ మూర్తిరాజుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. తను గెలిచేలా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. తనకు ఇచ్చిన ఈ పదవిని దృఢ సంకల్పంతో క్రిస్టియన్ మైనార్టీల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడతానని, నిస్వార్థంగా పనిచేస్తానని తెలిపారు.
Praise lord. అందరికీ వందనాలు. మరి నాకు మొన్న 25వ తారీఖున మరి మన పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, అలాగే మా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, మన శాసనసభ్యులు మరి పంతం నానాజీ గారు, నందమూరి వినోద్ గారు, ఇలాగా మరి తుమ్మల బాబు గారు, వీళ్ళందరూ కలిసి నాకు ఒక మంచి పదవి ఇచ్చారు. దాన్ని బట్టి నాయకులందరూ కూడా జనసేన నాయకులకు, అధినాయకులకు, అలాగే జన సైనికులకు, వీర మహిళలకు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీలో అందరు కూడా నేను కలిసి మెలిసి అందరికి కూడా తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా, మా నాయకులకు మంచి పేరు వచ్చే విధంగా నేను కష్టపడి పనిచేస్తానని, వారి నమ్మకాన్ని నేను నిలబెడతానని మీ అందరి ద్వారా, మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరుచుకుంటున్నాను. అదేవిధంగా మరి నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశానికి నా వెన్నట్టు ఉండి నన్ను ప్రోత్సహించిన మూర్తిరాజు గారు, సివైఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ గారి గారు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే మా టీంలో ఉన్న 40 మంది సభ్యులు ఉన్నారు ఈ సివైఎఫ్లోని. వారందరి ప్రార్థన, వారందరి అవకాశం మరి మా కోసం ప్రార్థన చేశారు కాబట్టి, అలాగే రేస్ ఆఫ్ పీస్ చర్చ్ మా సంఘ సభ్యులు కూడా ప్రార్థన ప్రోత్సాహంతో నన్ను ఈ ఘనత నాకు దక్కేలాగా వారు ప్రార్థించారు. మిగతాదంతా కూడా దేవుని కృప, ప్రజల కోసం కష్టపడతాను, మా పార్టీ ప్రతిష్ట కోసం నేను కృషి చేస్తాను. దాని నిమిత్తం నేనేం చెప్తున్నానంటే మీకు నాకు చెప్పిన మరి కలెక్టర్ గారు అవనివ్వండి, మైనార్టీ డిపార్ట్మెంట్స్ జిల్లాల అధికారులు అవనివ్వండి, నాకు తెలియపరిచారు. ఎక్కడైనా చర్చిల సమస్యలు ఉంటే అది నేరుగా నాయకుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సానుకూలంగా స్పందించి ఇరు పక్షాలని కూర్చోబెట్టి ఆ సమస్యని పరిష్కరించడానికి నాకిచ్చిన ఈ సమస్య ఏదైనా సరే మొదటగా ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత అవ్వకపోతే నాయకుల దృష్టికి తీసుకెళ్ళి సానుకూలంగా స్పందించి సానుకూలంగా దాన్ని ఆ సమస్యని నేను పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా చాలామంది దైవజనులు అప్పుడే నా దగ్గరికి వచ్చి పొజిషన్ సర్టిఫికెట్ల కోసం అడుగుతున్నారు. చాలామందికి మరి ఇది మరి కానుక ఇస్తున్నారు, క్రిస్మస్ కానుకని గవర్నమెంట్ వారు ఏర్పాటు చేశారని చెప్పేసి వస్తున్నది. అది రేపు 18 తారీఖు పాత వారికే ఇస్తామని అన్నారు. కొత్త వారు కూడా పెట్టుకుంటామంటే అవకాశం ఉంటే కల్పించమన్నారు. మరి నేను నాయకుల దృష్టికి తీసుకెళ్తాను, అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. వారికి కూడా వచ్చేలాగా వారు అన్ని విధాల వాళ్ళకి అవకాశం ఉంటే కంపల్సరీ నేను ఇప్పిస్తానని, అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీ తరపున ఏ సమస్య వచ్చినా సరే నా వద్దకు రండి, నా తలుపులు ఎప్పుడూ తెరిసే ఉంటాయి, నా ఇంటి తలుపులు. నేను ఎప్పుడైనా సరే మీ సేవలో మా నాయకులకు మంచి పేరు వచ్చే విధంగా నేను కష్టపడి పనిచేస్తానని ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. Thank you. Praise Lord.